చేరాలనే కదా మన ప్రయత్నం.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా. ఇప్పుడు ఏం చేసింది? పెళ్లి చేసుకున్నది. అఘోరి అనే అమ్మ లేడీ అయితే ఎట్లా పెళ్లి చేసుకున్నది? సమాజం అడగదా? సమాజంలో ధర్మం లేదా? నేను వచ్చాను, చేస్తున్నాను, సనాతన ధర్మం చెప్పేది. సనాతన ధర్మంలో ఒక లేడీ అయిన నువ్వు, ఒక అఘోరివి, ఒక శుద్ధ శక్తిలో కలగదానివి నువ్వు. నువ్వు ఏమైనా చేసేదానివి. మరి నువ్వు రేపు ఏం చేస్తున్నావు? నువ్వు ఒక అమ్మాయిని నిత్యం ఒక రెస్టారెంట్ కాకుండా అమ్మాయిని ఈరోజు మ్యారేజ్ చేసుకున్నావు. నీకు ఎలాంటి శక్తులు ఉన్నబట్టి నువ్వు చేసుకున్న అమ్మాయిని వరపరుచుకొని, ఇది వాస్తవంగా నువ్వు ఆ అమ్మాయిని వరపరుచుకొని చేసావు.
వశపరచుకో.
లేకపోతే ఎవరు నేనుండబోనే ఇంకోరు పోలేదు, వాళ్ళు పోలేదు, ఇల్లు పోలేదు, వాళ్ళు పోలేదు, అవన్నీ డిఫరెన్స్ మొత్తం మోసం. ఆమె అసలు కారు ఎన్ని ఏంటి మోసంగా దొరికితే రెండు పీకుతా ఫస్ట్. నీ అఘోరి కాదు, నీ శక్తి కాదు, ఇంకోటి కాదు. నాకు గిన కానొస్తే నేను 16 సంవత్సరాల డ్రైవర్ నా హైదరాబాద్లో, బల్కంపేట. నా అడ్రస్ మొత్తం చూపిస్తా నేను. నేను RA2 Allu Arjun డ్రైవర్ను. నా వీడియోలు కూడా చూపిస్తా. నేను నాకు గిన కానొస్తే ఫస్ట్ కొట్టేది ఉంటుంది, కొట్టిన తర్వాత మాట్లాడతా. ఎవడోరా నువ్వు అసలు? నువ్వు ఏం చేస్తున్నావు? పబ్లిక్ను డిఫరెన్స్ చేస్తున్నావు ఫస్ట్. డిఫరెన్స్లో ఎన్ని లోపరుస్తున్నావు నువ్వు అంటే మాటలు ఎప్పుడు మాట్లాడలేమ్మా నేను. ఎక్కడ మాట్లాడినారా నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, ఈరోజే మాట్లాడుతున్నా. నువ్వు చేసిన పని ఏంటిది? నువ్వు ఆశించింది ఏంది? నువ్వు చేసింది ఏంటి చెప్పు ఫస్ట్. సనాతన ధర్మం నువ్వు సనాతనానికి పో. పెళ్ళిళ్ళు ఏంటి? నీ కారేంటి అసలు? What tell me. అసలు నువ్వేం చేస్తున్నావు తెలుసా? అసలు ఎవరికి కానొచ్చే కానపని సీఎం నన్ను తీసుకొని అరెస్ట్ చేసినా ఒకటే ఫస్ట్ నాకు దొరికితే లాగి కొట్టి మాట్లాడతా ఫస్ట్. నువ్వు ఏ శుద్ధ పురుషులు చేసుకుని నేను భయపడను. కాలు కింద తొక్కుతా ఫస్ట్.
ఎందుకని తనని ఇంత ద్వేష?
ఎందుకని తొక్కుతావంటే నువ్వు ఏం మాట్లాడినావు తెలుసా? ఫస్ట్ సనాతన ధర్మంకు నేను ఇదన్నావు, సనాతన ధర్మం ఉండు. నువ్వు ఒక అమ్మాయిని నేను తీసాపోయి నువ్వు ఏం చేసినావు తెలుసా? అసలు ఏం చేసినావు? పెళ్లి చేసుకున్నావు. అసలు నువ్వేం చేస్తున్నావు తెలుసా? అసలు నీకు ఒక క్లారిటీ ఉందా? ఉందా? ఏదో పిచ్చినాకుడు జనాలు పబ్లిక్లు సెల్లులు పెట్టుకుని ఈ అగరు చూస్తున్నప్పుడు పిచ్చ కొట్టుడు కొడతారు. తేడొస్తే సీఎం కాదు పిఎం కాదు ఎవరు చూడరు. జనాలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. వీడియోలు చూస్తున్నా మనకెందుకు లేని వదిలేస్తున్నారు అంతేమ్మా. ఇక్కడ ఇంకా ఏం లేదు. ఒక్కసారి నేను చెప్తున్నా కదా, నేను మొన్న కూడా వేచిన పేగరాజు డ్రైవర్నే ప్రేద వేచిన ఆమె నా గిన కానొస్తే నేను ఎప్పుడు వీడియోకి వచ్చాను నాకు అసలు ఏం తెలియదు బ్రదర్, నన్ను ఎవరు ఏమనుకోవద్దు. నేను ఫస్ట్ ఏమన్ను ఏసి కొట్టడం ఉంటుంది నాకు కానొస్తే.
అంటే మన గతంలో చూసుకుంటే నలుగురు పోలీసులే పట్టుకోలేకపోయారు, మీరు ఒక్కళ్ళే
ఎక్కడ ఏం చేసావు? పోలీసులు కాదమ్మా, వాళ్ళు ఆలోచిస్తున్నారు, అన్ని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారంటే ఈమె ఏదో చేస్తానని వీళ్ళు అంతా ఆలోచిస్తారు ప్రభుత్వాలు. ఆమె ఏమి చేయలేదమ్మా. ఆమె ఒక పద్ధతి లెక్కలో మొత్తం నాటకం వేసుకుంటూ వచ్చేది. ఈ నాటకాన్ని మొత్తం తిరలే మళ్ళా బయటికి. ఈ నాటకంలో భయపడతా ప్రతి ఒక్కరూ శుభ్రంగా ఉన్నారు. మనం కూడా, నేను కూడా భయపడతా. ఎందుకంటే నువ్వు వచ్చి డైరెక్ట్ అడిగితే ఏమంటారు తెలుసా, ఓ అమ్మ నువ్వేం చేస్తావు, నువ్వేం చేయలేవు, నీకాడ ఏమి లేదమ్మా. కాకపోతే ఆ మాట అంటే చూసినావా, ఓ మాదేవా సంపాదించాడా, దానికి ఇక్కడ అనేది కొంచెం భయం వస్తుంది. తీసి ఒకటిస్తే కిందకిన పడ్డావనుకో, రెండోసారి నీ కాడ మాట రాదు. ఇది నా వాగ్దానం. ఎక్కడున్నారమ్మా, ఎవరు ఎక్కడున్నారు?
అసలు అఘోరి ఆగడాలు ఆగాలంటే మనం ఏం చేయాలి?
ఏం చేయాల్సిన పనిలేదమ్మా. ఒక కట్టదిద్దిన ప్రకారం నేను పోతే ఆ పని మీద అక్కడ పోయి శుభ్రంగా లేదు, ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇక్కడ మనం ఎంకరేజ్ చేయబట్టి మనమేదో ఆమె శత్రులు ఉండయి. ఎక్కడున్నాయి శత్రులు? సరే ఇదిందే ఆపు మరి, కింద వేస్తున్నా.
వద్దొద్దు, ఆపు.
ఆమెను చాపను
ఎందుకు ఆపిద్దాం?
వేస్తా ఉండు బ్రదర్.
అది కనపెట్టి గ్రామ్య లాభాను
ఎక్కడ ఉన్నారని వింటారు జనాలు. ఇదో అందరూ కూడా ఇప్పుడు చెప్తున్నారు వీడో, నేను ఎప్పుడు రాలే వీడియోకి, వీడో నా ఏం లేవు, అందరు పిచ్చోళ్ళమే, నాతో సహా.
ఒక మీడియా తప్ప. నిజమన్నా మరి మీడియా పిఆర్పి అదేనా నాటి జోకర్ ఇది కరెక్ట్ అది ఓన్లీ మీడియా
అర్థమైందమ్మా?
అంటే మనకి దేవుడి మీద కూడా నమ్మకం పోయేటట్టు చేస్తుంది ఆగడాలకి.
మాత్రమే.
దేవుడు అంటే అసలు గొప్పోడమ్మా.
ఆవిడ ఆపరు బుజ్జి
దేవుడికి అసలు మనిషికి ఎంత తేడా తెలుసు అసలు?
అవును,
దేవుడు అంటే ఏంది, మనం ఎంత ఆఫ్టర్ ఆల్ మనం దేంట్లో పనికిరాము. మనము అట్లా పోతుంటే చూడు, వాటి దగ్గర బండి తగిలితే చచ్చిపోతాం. దేవుడు చచ్చిపోతాడా?
ఎందుకు చేస్తారు?
అసలు దేవుడు ఉంటేగా
దేవుడు ఏమంటాడు తెలుసు అసలు? దేవుడు మనుషులు ఉంటాడా అసలు? దేవుడు ఏముండు అసలు? ఈడ పైన ఉంటాడు దేవుడు అంటారు అందరూ, పైన కూడా ఉండడు. అందరు గుండెలలో ఉండేదే దేవుడు మా, అందరి గుండెలలో ఉండేది దేవుడు. అది మనము ఉదయం లేచి పూజకు పోతాం. దేనికి పోతాం తెలుసా? నువ్వు కూడా పోతావు, నేను పోతా. అయ్యా ఉదయం లేచి నాకు వీడియోలు రావు, నువ్వు పోతావు. ఉదయం లేచి నేను పోతా తెలుసా? ఇది ఎవరు చెప్పున్నాడు నీకు? ఉదయం లేచి ఏం పోతా, స్వామి నేను డ్రైవింగ్ పోతున్నాను స్వామి నన్ను సగం అంటా. అది అనుకొని మనం బతుకుంటా పోతాం. ఏమూరు అసలు
టూ బార్ బెస్ట్ పేపర్
మనం ఫస్ట్ లో చూసుకుంటే అంటే బట్టలు లేకుండా అన్నీ ఉంది, ఇప్పుడు చీరలు కట్టుకుంటుంది.
ఈ గుబుల ప్రజలందరూ.
తప్పు.